కామినేని బాలకృష్ణ కామెంట్స్ కి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి Perni Nani. సీఎం చంద్రబాబుతో సమానంగా పవన్ కళ్యాణ్ ఉండటంతో బాలకృష్ణ తట్టుకోలేకపోతున్నారన్నారు. చిరు, పవన్ అంటే బాలకృష్ణకు పడదు, అందుకే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు అన్నారు Perni Nani.
ఏ మాట కాబట్టి చిరంజీవి గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పట్ల సోదర వాత్సల్యం, తమ్ముడు వాత్సల్యంతో ఉండే ఆ రోజు ఉన్నారు. ఈయన కూడా నా అన్న అన్నట్టుగానే ఆయన కూడా ఉన్నారు. మరొకసారి చిరంజీవి గారికి thanks చెప్తూ, ఇట్లాంటి పాపాత్ముల నోళ్ళు మూయించటానికి, నోట్లో గడ్డి పెట్టాకి మీరు ఇండియాలో లేకపోయినా విదేశాల నుంచి స్పందించి మీరు పెద్ద మనసుతో మీరు ఉత్తరం రాసినందుకు జగన్ గారి తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున thanks చెప్తున్నాను. బట్టి పట్టిన బతుకులు ఇట్టాగా ఉంటాయి. పేరుకేమో బయట మామూలుగా మైకుచ్చుకుంటేనేమో వేదాలు ఉపనిషత్తులు అవి మాట్లాడటం ఆ ఊ అయ్యి అని చెప్పని, మనిషిని మందేస్తే ఇది మన తంతు. నాకు జన్మ ఇచ్చిన నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తున్నా, నువ్వు చేయి నాతో మాట్లాడలేదని చెప్పని మీ అమ్మా నాన్న మీద మాట మాటకి చెప్తారు కదా, వాళ్ళ కడుపును పుట్టి ఈ రకమైనటువంటి నీచపు మాటల. వాళ్ళ తండ్రి గారు ఏం చేశాడు మీకు సాయం తెలీదా? యావజ్జీవ కారాగారం అనుభవించాల్సినోడు కదా, జీవితంలో మర్చిపోతాడు ఎవడన్నా మనిషి జన్మ ఎత్తినోడు. ఇప్పుడు మీకు చిరంజీవి గారు అంటే పడదు, ఈర్ష్య ఉంది. పవన్ కళ్యాణ్ అంటే ఈర్ష్య ద్వేషాలు ఉన్నాయి. పట్టుకో అలా కూములు కూములు చచ్చిపోతున్నారు అనుకో లోపల. అది మీ బావకే చెప్పుకోవాలి, బావా మనం సపరేట్గా తోసేద్దాం బావా, వీళ్ళని అనవసరం బావా, మనం 164 వాళ్ళ 21 ఎంతో కదా, మన పనిలో మనం ఉందాం బావా అని మీ బావకు చెప్పుకోవాలి. ఊరోళ్ళ మీద జగన్ మీద పడి ఏడవటం ఎందుకు? నిజంగా చిరంజీవి గారు ఇవాళ రాసినటువంటి ఉత్తరమే పవన్ కళ్యాణ్ వాగినప్పుడే రాసి ఉంటే కనుక అతను నోరు మూతపడేది, జగన్ గారి మీద కూడా ఇంత విషం చిమ్మేటువంటి పరిస్థితులు ఉండేవి కాదు. నారా చంద్రబాబు నాయుడు గారు సినిమా వాళ్ళని వాడుకోవటం తప్పితే ఏనాడన్నా సినిమా ఇండస్ట్రీకి ఉపయోగపడ్డా? నాడు రాజశేఖర రెడ్డి లేదా జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే, సినిమా ఇండస్ట్రీని వాడుకోవటం తప్పితే నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఉపయోగపడ్డాడు సినిమా ఇండస్ట్రీకి అని అంటున్నాను. నాడు తండ్రి కానీ నేడు కొడుకు కానీ సినిమా ఇండస్ట్రీకి అండగా నిలబడితే ఇంత కామినేని శ్రీనివాసును బాలకృష్ణ కలిసి ఇంత అసహ్యంగా మాట్లాడతారా, ఇంత నీచంగా మాట్లాడతారా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సినిమా వాళ్ళని కాళ్ళకాడికి పిలిపించుకోవడం అని మీరు దుర్భాషలాడింది, మరి ఇవాళ మీరేం చేస్తున్నారంటున్నారు? ఎవరి కాళ్ళు బ్లాక్లో అమ్ముకోవచ్చు కదా, మీరెందుకు నియంత్రిస్తున్నారు? మీరు చేస్తే అన్ని పత్తిత్తు కౌర్లు మీరు చేసేయన్నీ, అతను చేస్తే పాప పనులు అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే సిగ్గు లేకుండా అదే జీవనం అనుసరిస్తున్నారు.